Welcome back my YouTube channel Yagna Educational Zone. Mega PTM 3.0 రోజున హాజరైన సభ్యుల మధ్యాహ్న భోజన వివరాలను IMMS యాప్లో నమోదు చేసే విధానం. ఇలా నమోదు చేస్తేనే వివరాలు సబ్మిట్ అవుతాయి. ఆ వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మెగా PTM రోజున మధ్యాహ్న భోజన వివరాలను నేరుగా IMMS యాప్లో నమోదు చేయకూడదు. వాటిని లీప్ యాప్లో నమోదు చేయాలి. అందుకోసం ముందుగా IMMS యాప్ని అప్డేట్ చేసుకోవాలి. తర్వాత లీప్ యాప్లోకి మన స్కూల్ లాగిన్తో లాగిన్ అవ్వాలి. అనగా పాఠశాల డైస్ కోడ్ యూజర్ నేమ్ గాను పాస్వర్డ్ని ఎంటర్ చేసేసి ఆ విధంగా స్కూల్ లాగిన్ తోటి మనం లాగిన్ కావాల్సి ఉంటుంది. సో ఆ వివరాలను ఎంటర్ చేసి మనం ఈ విధంగా కనుక లాగిన్ అయినట్లయితే మనకి నెక్స్ట్ పేజీ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి ఈ వివరాలు కనిపిస్తూ ఉంటాయి. అడుగు భాగంలో మనకి IMMS అనేటువంటి ఆప్షన్ కూడా ఉంటుంది. దాని మీద మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. అంతేగాని నేరుగా IMMS యాప్లోకి వెళ్ళినట్లయితే ఆ వివరాలు సబ్మిట్ కావు. మిత్రులు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇక్కడ IMMS app, leap యాప్లో ఉండే IMMS యాప్ను మాత్రమే మనం వివరాలని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఈ IMMSని టచ్ చేసినట్లయితే మనకి నెక్స్ట్ పేజ్ ఈ విధంగా PM Poshan TMF అని కనిపిస్తుంది. సో ఇక్కడ PM Poshan మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా కొన్ని ఆప్షన్స్ కనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా పేజీని ఇంకా పైకి జరుపుకుంటూ పోతే మనకి మెగా PTM 3.0 అనే ఆప్షన్ కనిపిస్తుంది. సో ఇక్కడ ఈ మెగా PTM 3.0 అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఆల్రెడీ కొన్ని మన పాఠశాల పేరు, అదేవిధంగా DISE code, mega PTM conducted date already ఆడ డిస్ప్లే అవుతాయి. మనం ఇక్కడ ఈ number of participations attended for PTM, PTMకి ఎంతమంది అటెండ్ అయ్యారో వివరాలు నమోదు చేస్తాం. అదేవిధంగా ఇక్కడ మీల్స్ ప్రొవైడెడ్ బై ఉంటుంది కదా, అక్కడ సెలెక్ట్ అనేటువంటి ఆప్షన్ని టచ్ చేసినట్లయితే మనం స్కూల్ అనేటువంటి ఆప్షన్ వస్తుంది. సో స్కూల్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా number of participants meal availed అని ఉంటుంది. ఇది మనకి ఇంపార్టెంట్. ఇక్కడ మనం ఎంటర్ చేసేటువంటి ఆ నెంబర్ను బట్టే అమౌంట్ అనేది జమ కావటం జరుగుతుంది. కాబట్టి number of participants meals availed కాడ ఆ నెంబర్ రాస్తాం. అదేవిధంగా number of plates utilized for participant ఎన్ని ప్లేట్లు రాస్తాం. అదేవిధంగా number of water glass utilized for participants, ఎన్ని వాటర్ గ్లాసులు యూటిలైజ్ చేయబడ్డాయో ఆ వివరాలను ఎంటర్ చేస్తేనే మనకి ఈ మధ్యాహ్న భోజన వివరాలు ఆ రోజునైతే సబ్మిట్ అవుతాయి. ఓకే, ఈ విధంగా ఎంటర్ చేస్తారని ఆశిస్తున్నాం.